ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ కూడా హ్యాపీ థర్స్డే. ఈరోజు బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని వినే ముందుగా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ 1 స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువుగారిని సంప్రదించవలసిన నెంబర్ 6303087995. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి.
ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున నీ జీవితాన్ని మార్చే ఒక శుభవార్త నీకు అందిస్తున్నానమ్మా. ఇప్పుడే ఈ క్షణమే దీన్ని వినుబిడ్డ, కొట్టిపారేయకుండా వినుతల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నా బిడ్డలందరికీ కూడా చెప్పబోతున్నాను, కొట్టిపారేయకుండా విను. నీ జీవితాన్ని మార్చే శుభవార్తను తీసుకొచ్చాను. ఈ సందర్భంగా ఈ సందేశం రూపంలో నేను చెప్తున్నాను. అయితే నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ఏ విధమైన శుభవార్తను అందించబోతున్నాను అనేది ఈరోజు నీ తండ్రి సాయి మాటల్లోనే వినమ్మా అని చెప్పి చెప్తున్నారు. బిడ్డ, ఇప్పుడు నువ్వు మునపటిలాగా లేవు కదా, ఏదో కోల్పోయినట్లు పోగొట్టుకున్నట్లు దిగులుగా ఉన్నావు. కష్టాలు నిన్ను కట్టిపడేస్తున్నాయి, బాధలు నిన్ను బిగిచ్చేస్తున్నాయి. ఎటువైపు చూసినా మోసమే, ఎవ్వరు చూసినా మోసమే చేస్తున్నారు. నువ్వు చాలా బాధపడుతున్నావు కదా. ఈ జరిగిన విషయాలన్నింటినీ చూసి నువ్వు చాలా సతమతమైపోతున్నావు. అవును తల్లి, నేను బాగా నమ్మిన వారే నన్ను మోసం చేస్తున్నారు అని కుమిలిపోతున్నావు. అలాంటి సందర్భంలోనే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకోలేకపోతున్నావు. అవునా? నీ జీవితాన్ని నువ్వే ఇప్పుడు నమ్మలేకపోతున్నావు. నిజమే తల్లి. చూడమ్మా, నేను మీ తండ్రిని. అన్నీ నాతో పంచుకో, నాతో మాట్లాడు, ప్రతిదీ ఈ తండ్రికి చెప్పుకో. నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా నాతో పంచుకోమ్మా.
దానికి తగ్గ పరిష్కారాన్ని నేను నీకు అందిస్తాను. నన్ను నమ్ము. నేను నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను. ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. చూడు తల్లి, ఈ రానున్న గురువారం లోపు నువ్వు కోరే ఒక శుభవార్త నీకు వినిపిస్తాను. ఎన్నో రోజుల నుంచి నువ్వు ఆ శుభవార్త వినాలని తహతహలాడుతూ ఉన్నావు. ఎన్నోసార్లు నా దగ్గర ప్రార్థన కూడా పెట్టావు. అలాంటి శుభవార్త ఈ గురువారం లోపు నీ చెవిన పడేలా చేస్తాను. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నేను ఒక మాట ఇస్తున్నాను తల్లి, నా వాక్కు జరిగే తీరుతుంది. అపనమ్మకంతో అస్సలుండకు. అయితే బాబా, నేను కోరింది నా ముందు అందించండి అని ఆశగా అడుగుతున్నావు కదా, తప్పులేదులే తల్లి. ఎందుకంటే ఎన్ని రోజులు నువ్వు అనుభవించిన కష్టాలు అలా ఉన్నాయి. అవే నీతో ఇలా మాట్లాడిస్తున్నాయి. నేను అర్థం చేసుకోగలను. సరే బిడ్డ, నువ్వు అడిగితే నేను కాదంటానా చెప్పు. నా పాదాల దగ్గర శరణాగతి పొందు. నీకు ఇవ్వాల్సినవి, నీకు రావాల్సినవి అన్నీ నిన్ను చేరుతాయి. నేను ఎంత నమ్మకంతో ఉన్నా సరే నా జీవితంలో ఎలాంటి మార్పు లేదు అని నువ్వు అడుగుతున్నావు కదా బాబా, దిగులు పడకు బిడ్డ. నేను నీ మాటలన్నీ వింటున్నాను. నీ ప్రతి ఒక్క మాట నేను వింటున్నాను. అదేవిధంగా నీ కోరికలను కూడా నేను నెరవేరుస్తాను. తగిన సందర్భం వచ్చినప్పుడు అన్నీ తీరుతాయమ్మా. ఎందుకింత ఆలస్యమైందని కూడా నీకే అర్థమవుతుంది. నీ సాయిని ఎప్పుడూ కూడా తన బిడ్డల సంతోషమే కదా ముఖ్యం. నా నామాన్ని పలుకుతూ ఉన్నావు కదా, నేను పూర్తిగా నీ వశమైపోయాను. నా బిడ్డవైన నీకు అన్నీ చేయటానికి, నీకు సమకూర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది నా బాధ్యతగా నేను ఎప్పుడో తీసుకున్నాను. కేవలం నీ కోసం, నీ కోసం మాత్రమే నువ్వు కోరిన వాక్కులన్నీ నీకు అందిస్తానమ్మా. నేను నీకు చేస్తానన్న ప్రతి వాగ్దానం నెరవేర్చుకుంటాను. నీ బాధ్యత పూర్తిగా నాదే తల్లి. నువ్వు నా బిడ్డవి. అలానే నీకు కావలసిన పనులన్నీ కూడా నేను ప్రారంభించేస్తాను. ఈ వార్త చెప్పడానికే ఇంత త్వరగా నీ ముందుకొచ్చాను. ఈరోజు ఈ గురువారం రోజున నీకు నేను దర్శనం ఇయ్యడానికి కారణం కూడా ఇదే. నా మాటలు నీకు వినిపించడానికి గల కారణం కూడా ఇదే. నీకు అందించబోయే ఆ శుభవార్త అలాంటిది ఇలాంటిది కాదు తల్లి. ఒక అద్భుతమైన మార్పుని నీ జీవితంలో తేడానికే ఈ వాక్కుని నీకు అందిస్తున్నాను. కానీ అవి నువ్వు చూడలేకపోతున్నావు బిడ్డ. అవి నీ ముందే జరుగుతూ ఉన్నాయి. ఇంత త్వరగా నీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే అందుకే. కానీ అవన్నీ నీ ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత నీ బాబా నీ కోసం ఏం చేస్తున్నాడు అనేది నీకు కనిపిస్తుంది. అలానే నీ సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది.
అలానే నీ సమస్యకు ఒక పెద్ద భూతంలా నువ్వు చూస్తే ఎలా చెప్పు? నీ సమస్యని ఒక చిన్న సమస్యగా చూడు. కష్టం వచ్చినప్పుడు పరిష్కారం కోసం వెతకాలి కానీ బాధపడుతూ కూర్చోకూడదు కదా. వెతికితేనే కదా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కష్టాలన్నీ నాకు తెలుసు. కాలమే నీ గాయాలన్నింటికీ మందిస్తుంది. కాస్త తట్టుకో, ఓర్పుగా ఉండటం నేర్చుకో. అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. చెప్తున్నాను కదా, కాలమే సమాధానం చెప్తుంది. నీ కష్టాలన్నీ కొట్టుకుపోతాయి. ఈ రాబోయే ఈ మార్పు, అద్భుతమైన మార్పు, శుభవార్త అనేది నీ జీవితంలో కొత్త వెలుగుల్ని నింపబోతుంది. నువ్వు కోరిన శుభవార్తలన్నీ నువ్వు వినేలా చేస్తాయి. ఒకదాని వెనుక మరొక శుభవార్త వింటూనే ఉంటావు బిడ్డ. ఈ గురువారం నీ జీవితంలో అన్ని విజయాలను తెచ్చిపెడుతుందమ్మా. ఇక హాయిగా, సంతోషంగా, ప్రశాంతంగా జీవితం గడుపు. అన్నీ నేను చూసుకుంటాను. భారం నాపై వేసి నువ్వు సంతోషంగా ఉండు. గొప్ప శుభవార్తను నీకు నేను అందిస్తాను. ఈ గురువారం తల్లి నీకు అన్ని విజయాలే సమకూర్చబోతున్నాను. ఎన్ని రోజులు బాబా, నేను ఎన్నో రోజుల నుంచి నీ మాటలు వింటూనే ఉన్నాను. కానీ మీరు శుభవార్త శుభవార్త అంటున్నారు, కానీ నాకు ఏ శుభవార్తలు చేరటం లేదు. ఇలాంటి సందేహాన్ని నీకు నివృత్తి చేయటానికే వచ్చాను. సమాధానం చెప్తాను కదా. మళ్ళీ గురువారానికి నీకు అన్నీ కూడా శుభవార్తలే నేను వినిపించాలమ్మా. ఎన్నో రోజుల పాటు మనం కష్టాలు అనుభవిస్తూ ఉండడానికి, మనం సమస్యల్ని చుట్టబుట్టడానికి కూడా ఒక కారణం ఉంది. అది ఓర్పు. సహనంతో ఉంటేనే నీకు అది తెలుస్తుంది. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. ఎందుకంటే నీ బాధ్యత నాది, నా బిడ్డలందరి బాధ్యత నాదే. ప్రతి ఒక్కరికి నేను న్యాయం చేస్తానమ్మా. ప్రతి ఒక్క బిడ్డ కోరిక నేను నెరవేరుస్తాను. కొద్ది రోజులు ఓపిక పట్టు, శ్రద్ధ పూరితో ఉండు, సహనంతో ఉండమ్మా. ప్రతిదానికి పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఇన్ని రోజులు మీ కోరిక నెరవేరకపోవటానికి కారణం కూడా ఉంది. అది కూడా మీకు తెలియజేశాను. దేనికైనా కాలం సమాధానం చెప్తుంది. అప్పటి వరకు కొంచెం వేచి ఉండగలగాలి. ఎప్పుడూ నిరుత్సాహంగా ఉండిపోకూడదు. అందుకే ఈ సందేశం నీ దాకా వచ్చింది. నీకు కష్టం వస్తే ఏడుస్తూ అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? పరిష్కారాన్ని వెతకాలి కదా. నీ మనసు ప్రశాంతంగా నువ్వు ఉంచుకున్నప్పుడే ఆ పరిష్కార మార్గం నీకు కనిపిస్తుంది. నిజమే కదా? ఒక మొక్కుపడే తీసుకో. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి, కాలినడకన వచ్చి మీ దర్శనం చేసుకుంటాను తండ్రి అని ఒకవేళ మనం మొక్కుకుంటే మధ్యలో కాలు నొప్పులు రావచ్చు, వయసు సహకరించకపోవచ్చు, లేదంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటే మనం చివరిదాకా ఎక్కగలమా? ముందుకు వెళ్తూ ఉండాలి. అంతమంది 4 గంటల్లో 5 గంటల్లో ఎక్కితే మనం 10 గంటలు పట్టొచ్చు. కానీ చివరికి మనం గమ్యాన్ని అయితే చేరుకుంటాం.
ఈరోజు నేను చెప్పింది కూడా అదే బిడ్డ. నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఎలా? కష్టం వచ్చినప్పుడు దానికి పరిష్కారాన్ని కూడా వెతకాలి, అడుగులు ముందుకు వేయాలి, ఆలోచించాలి కదమ్మా. అవి పక్కన పెట్టేసి ప్రయత్నాన్ని ఆపేసి అక్కడే బాధపడుతూ కూర్చుంటామే. ఈ కష్టాన్ని నువ్వు ఎలా దాటగలవు? నీ పరిష్కార మార్గాన్ని నేను చూపిస్తూనే ఉన్నాను, అది నువ్వు ఎలా చూడగలవు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. నిజమే, ఈ సమస్యకు పరిష్కారం కావాలి అన్నప్పుడు తప్పకుండా నేను చెప్పిన ఈ పరిష్కార మార్గాన్ని నువ్వు చూడగలగాలి. అలా చూడాలి అంటే నీ మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎంతసేపు నీకు వచ్చిన కష్టాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చుంటే ఆ పరిష్కార మార్గాలు నీకు కనిపించవు బిడ్డ. చివరికి నీకు వచ్చిన అవకాశం కూడా చేజారిపోతుంది. అలా కాకూడదు, అలా జరగకూడదు అంటే మాత్రం నువ్వు తప్పకుండా ప్రశాంతమైన మనసుతో నీ బాబా అయినటువంటి నీ తండ్రిని నువ్వు వేడుకుంటే నీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తాను, అది నీకు కనిపిస్తుంది. ఏ విధమైనటువంటి మార్గాన్ని నీకోసం నేను పంపించానో అది నీకు కనిపిస్తుంది. అప్పుడే నీకు నువ్వు అనుకున్నది జరుగుతుంది. అంతేకాదు, ఎప్పుడూ కూడా బాధపడకూడదు. బాధ అనేది దేనికి కూడా పరిష్కారం కాదు. కష్టం వచ్చినప్పుడు ఎదుర్కోవాలి, దాని మార్గాన్ని అనుసరించాలి, సంతోషంగా జీవితాన్ని గడపాలి. మన జీవితం ఎప్పుడూ కూడా 10 మందికి సంతోషాల్ని పంచుతూ మనం సంతోషంగా ఉండాలి, అదే విధంగా ఉండాలి. అంతేకాని ఎప్పుడూ కూడా దిగులుగా కూర్చొని ఉండకూడదు బిడ్డ. మనిషి అన్న తర్వాత బాధలు అనేవి వస్తూ ఉంటాయి, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. జీవితం అంతా కూడా నువ్వు బాధపడుతూ ఉంటాను అంటే ఎలా చెప్పు? ఒక గంట బాధపడు, తర్వాత ఏదో ఒక పరిష్కారం వెతుక్కొని ముందుకు వెళ్తూ ఉండు. మనం సంతోషంగా ఉంటేనే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా బ్రతకమని ఆ తండ్రి అంటే నీ బాబాని నేను నీకు చెప్పలేదు కదా, ఈ జీవితాన్ని, అందమైన జీవితాన్ని నీకు ప్రసాదించింది. మన కర్మ ఫలాలను సైతం వాటిలో కొంత శాతమే మనం అనుభవించేలా చేసి మిగతావన్నీ కూడా నీ సాయి తండ్రి అయినటువంటి నేను అనుభవించడానికి చాలా ఆనందంగా సిద్ధంగా ఉన్నాను. ఆ బిడ్డలు సంతోషంగా ఉండాలి అంటే వారి కర్మ ఫలాలలో చాలా శాతం నేనే అనుభవిస్తాను. మీ అనారోగ్యాన్ని సైతం నేనే స్వీకరిస్తాను. ఏ విధంగా అయినా సరే నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, ఇదే నాకు కావాలి. కాబట్టి సంతోషంగా ఉండమ్మా, నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తాను. మళ్ళీ మళ్ళీ బాధపడుతూ కూర్చోవడం అంతా సరైన పద్ధతి కాదు. ఈరోజైనా సరే, ఈరోజు బాబాకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, అంటే నీ సాయి తండ్రికి ఇష్టమైనటువంటి ఈ రోజునైనా సరే నువ్వు బాధపడకుండా సంతోషంగా ఉండు. ఏ ఇబ్బంది ఉన్నా ఏ విషయమైనా సరే నాతో పంచుకో, సంతోషంగా ఉండు. నీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచు. అతి త్వరలోనే నేను నీకు తప్పకుండా నువ్వు కోరినటువంటి నీ జీవితాన్ని, నీ జీవితంలో వెలుగులు నింపాలని నేను మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూ ఉన్నాను. ఆ ప్రయత్నాన్ని సఫలం చేసుకుంటాను. అలాంటప్పుడు నీకు అన్ని శుభవార్తలే కదా. ఆ శుభవార్తలు వినడానికి నువ్వు ఆరోగ్యంగా ఉండాలి కదా. కాబట్టి తప్పకుండా నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.